Welcome to TRV news. అంకుశాపూర్లో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని అడ్డుకున్న గ్రామస్తులు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం అంకుషాపూర్ గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ప్రారంభించే సమయంలో డిపిఓ, డిఆర్డీఏ జిల్లా అధికారులను అడ్డుకున్న గ్రామస్తులు. ఇటీవల ఘట్కేసర్ మండలంలోని అంకుషాపూర్, ఔషాపూర్, మదారం గ్రామాలను పక్కన ఉన్న యాదాద్రి జిల్లాలో కలపడానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. కావున వెనుదిరిగి వెళ్లిపోయిన జిల్లా అధికారులు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన విద్యార్థులు అందరినీ గ్రామం నుండి పంపించిన గ్రామస్తులు. ఏమీ చేయలేక జిల్లా అధికారులు, విద్యార్థులు వెనుతిరిగి వెళ్లిపోయారు. అనంతరం గ్రామస్తులు అందరూ సంతకాలు పెట్టి మా గ్రామాలను పక్క జిల్లాలో కలపొద్దు అని జిల్లా అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు కరుణాకర్ మాట్లాడుతూ మా గ్రామాలు ఘట్కేసర్ మున్సిపాలిటీలో కలపాలి కానీ వేరే జిల్లాలో కలపొద్దు అని అన్నారు. అందుకే ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని అడ్డుకున్నాము అని అన్నారు. మా సర్టిఫికెట్స్ అన్ని ఘట్కేసర్ మండలంలోనే ఉన్నాయి. ఇప్పుడు బీబీ నగర్ అంటే ఎలా అవుతుంది అని అన్నారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, గ్రామ సర్పంచ్ జలజ సత్యనారాయణ రెడ్డి, నాయకులు మచ్చేందర్ రెడ్డి, కరుణాకర్, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓటే వేయకపోదు, ఒక్క ఓటు అడగకపో మరి.
మేము అందరం కూడా ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాన్ని బహిష్కరిస్తున్నాము. ఇది మాకు ఫస్ట్ మా మూడు గ్రామాల ప్రజలను చర్చించండి, మమ్మల్ని అడగండి, మాకేం మాకు ప్రాబ్లమ్స్ ఏంటని అడగండి. మమ్మల్ని తీసుకుపోయి ఎలాంటి ఏం చర్చ చేయకుండా, ఎలాంటి తీర్మానం లేకుండా తీసుకుపోయి ఏదో గ్రామంలో కలుపుతామంటే మేము ఎందుకు ఒప్పుకుంటాము?
సీతక్క గారికి తర్వాత అధికారులకు కూడా తెలియజేసాం. అయినా కూడా ఎలాంటి మాకు హామీ దొరకలేదు. కాబట్టి మా మహిళలు అందరం కలిసి, మా ఊర్లో ఉన్న వాళ్ళందరం కలిసి ఈ ప్రోగ్రామ్ని మేము బహిష్కరిస్తున్నాం. మహిళలు
కలిపేదంటే గట్కేసర్లే కలిపి మాకు గట్కేసరుకున్నాయి ఆటోలు కానీ యాదాద్రికి
మేము ఇప్పటి వరకు
అమ్మ అమ్మ ఒక్క నిమిషం
నడవన్నకు లేవు మాకు.
ఒక్క నిమిషం, ఇప్పటి
అన్న, ముఖ్య ఉద్దేశం ఏంది? అది కలపొద్దంటే
కలిపొద్దు, గట్కేసర్లే కలుపురి.
వరకు మేము ఘట్కేసర్ తోటి అనుసంధానంలో ఉన్నాం. మా స్కూల్ సర్టిఫికేట్స్ కానీ, లేదంటే మా భూములే కానీ, మా ఇండ్లే కానీ ప్రతి ఒక్కటి కూడా మేము ఘట్కేసర్ తోటి అనుసంధానం ఉన్నాం. కాబట్టి మా ఘట్కేసర్ తోటే మమ్మల్ని ఉంచండి, ఘట్కేసర్ మండలంలో కొనసాగించండి, లేదంటే ఘట్కేసర్ మున్సిపాలిటీలోనే కలపండి. కానీ మమ్మల్ని తీసుకుపోయి యాదాద్రి డిస్టిక్లో కలిపితే మేము వెనకబడిపోతాం. కాబట్టి మాకు బీబీనగర్ పోవడము లేదంటే భువనగిరి పోవడం చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మేము అధికారులకు కానీ, నాయకులకు కానీ, మంత్రులకు కానీ అందరికీ విన్నవించుకుంటున్నాం. మమ్మల్ని మా మూడు గ్రామాలను ఘట్కేసర్ తోటే ఉంచాలని కోరుతున్నాం.
ఈ పార్టీ ఉద్దేశంతో ఏమన్నా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమాన్ని అడ్డుకున్నారా లేకుంటే ఇదే విషయం?
మాకు పార్టీలు అనేది ఏం లేదు. ఇంట్లో కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఈయన కాంగ్రెస్, నేను బీజేపీ, ఇంకొక ఆమె టీఆర్ఎస్, అందరం ఉన్నాము. ఇందులో ఎలాంటి పార్టీ ఉద్దేశం లేదు. ఆల్ పార్టీస్ కలిసే మహిళలము మేము అందరం కలిసి అడ్డుకుంటున్నాం. కానీ ఎలాంటి పార్టీ ఉద్దేశం లేదు.
మీకు మళ్ళీ మున్సిపాలిటీ ఉండాలని
మున్సిపాలిటీ ఉంచుతారా, మండలం ఉంచుతారా, మాకు ప్రాబ్లం లేదు. కానీ ఘట్కేసర్ తోటే ఉంచాలి మమ్మల్ని, అది మా కోరిక.
Thank you. చెప్పండి
స్టార్ట్.
గట్కేసరే కలపాలి, మాకు బీబీనగర్ వద్దు. మాకు అన్ని అందుబాటులో ఇక్కడే ఉన్నాయి. ఉన్నదే ఒక బస్సు మా ఘట్కేసర్ బోర్డు. బీబీనగర్ మాత్రం ఒక్కటి కూడా లేవు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. 2-3 కిలోమీటర్లు నడిచిపోవాలి. ఏదన్నా ఎక్కిపోవాలంటే 4 కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. మాకు ఏది లేదు, అక్కడ చాలా ప్రాబ్లం అవుతుంది. గట్కేసరికే కలపాలి ఏది ఉన్నా కానీ. మేమైతే ఒప్పుకోము అక్కడ కలిపితే. వద్దే వద్దు మాకు.
చెప్పండి సార్.
మా ప్రజల బాధ, మహిళల బాధ చూడండి. ఎంతమంది ఈరోజు మేము అంటే ఈ కార్యక్రమాన్ని నిరసన వ్యక్తం చేయడం ముందుకు వస్తున్నారు చూడండి. అయితే ఈ మూడు గ్రామాలను వదిలిపెట్టుకొని కావాలని రాజకీయ కక్షతోని అధికారులన్నా కనీసం అవగాహన తెచ్చుకొని, అదే రెవెన్యూ పరంగా ఇక ఘట్కేసర్ కౌశాపూర్, అంకుశాపూర్ 2-3 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. ఈ గ్రామాలను కలుపుకోవాలన్న మినిమం కామన్ సెన్స్ ఈరోజు నాయకులు, ప్రజా ఎవరైతే వెనుకకుండా నడిపిస్తున్న నాయకులకు లేదు. కనీసం అధికారులన్నా నిజంగానే వాస్తవమే, ఒక హైదరాబాద్ గ్రామాన్ని కలిపినాం, మరి ఈ రెండు మూడు గ్రామాలు ఎందుకు కలుపుతలేరని ఒకసారి తెలుసుకొని ప్రయత్నమైనా చేయండి. ఎందుకంటే ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ స్థానికంగా మా రెసిడెన్షియల్ ప్రూఫ్స్ అన్ని రకాలుగా ఈ గ్రామాల మీద ఉన్నాయి. ఇప్పుడు ఈ గ్రామాలను తీసుకుపోయి వేరే దగ్గర కలుపుతాము, లేకపోతే మా ఇష్టం వచ్చినట్టు చేస్తాము. కనీసం ప్రజలను అడిగే ప్రయత్నం అనేది చేయాలి. ఒక ప్రజా సమావేశం, ప్రజల ముందు ఒక సమావేశం ఏర్పాటు చేసి మరి ఏం చేస్తాం బాగుంటుంది అనే ఆలోచన కూడా లేకుండా ఈ ఇష్టానుసారంగా చేసినా మాత్రం ఇది అంటే కొంతమంది నాయకులు నిజంగా వాళ్ళ కక్ష ధోరణితో చేస్తున్నారు. కనీసం అధికారులైతే ఏదైతే వాస్తవాలు తెలుసుకొని ఈరోజు నిజంగా అంకుశాపూర్ ఈ గ్రామాలు మంచి అభివృద్ధి జరిగినాయి, అన్ని రకాలు ఉన్నాయి. నిజంగా మున్సిపాలిటీ చేయాల్సిన మండలంలో మున్సిపాలిటీ చేయాలనుకుంటే ఈ గ్రామాలను చేయాలి. ఈ గ్రామాలను కక్ష ధోరణితో పక్కకు పెట్టి ఏదో వేరే వాళ్ళ కోసం మీరు అంటే కొంతమంది నాయకులని తృప్తిపరచడానికే మీ ఈ రకంగా ప్రయత్నం చేస్తున్నారు. గౌరవ నేను ఎప్పుడే చెప్తున్నా, రెవెన్యూ అధికారులు కూడా దీనిపై స్పందించాలి. జిల్లా పరిషత్ అధికారులు ఈరోజు మా జిల్లా ముఖ్యంగా కలెక్టర్ వారు వస్తారనే మేము ఒక ప్రయత్నం చేసినాం, కానీ రాకపోవడం దురదృష్టం. ఇప్పటికైనా చెప్తున్నాం, ఈ రోజు స్టార్టింగ్ ప్రారంభం మాత్రమే. రేపటి నుంచి మాత్రం ప్రతి ఇంట్లో నుంచి మహిళలు, చిన్నపిల్లలు, విద్యార్థులు తెలంగాణ పోరాటం ఎట్లా జరిగిందో అంతకన్నా భారీ ఎత్తున ఈ మూడు గ్రామాల ప్రజలను తీసుకుపోయి నేషనల్ హైవేని, కలెక్టర్ ఆఫీస్ని, మండల ఆఫీస్ని ముట్టడి కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తాం. మీరు ఈ రోజు పత్రికా సోదరులు కూడా చెప్తున్నాం, మీరందరూ తెలంగాణ ఉద్యమం ఎట్లయితే మీకు సపోర్ట్ చేస్తుందో మాకందరికీ ఇప్పటి నుంచి కూడా ఈ రోజు నుంచి జరిగే ఈ ఉద్యమానికి మీరందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈ మంచి అవకాశం మహిళా తల్లులు ఈ మనకు అంటే ఇలాంటి కార్యక్రమాలు చెప్తే అధికారులు చెప్తే మనం చేస్తున్నాం, కానీ మన భవిష్యత్తు ఖరాబ్ అయ్యే అంధకారం పోయే అవకాశం ఉంది కాబట్టి మీరందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.